నెబుకద్నెజరు గర్వం చేత చివరకు తన యొక్క దశ మారిపోయింది. మారిపోయినప్పుడు అతను పశ్చాత్తాపడతాడు గర్వాన్ని తెలుసుకొని. అప్పుడు తర్వాత దేవుడు క్షమించి నెబుకద్నెజరుకి అంతకుముందు రాజ్యం పోతుంది గర్వించినప్పుడు, తర్వాత రెండంత అధికారాన్ని దేవుడు నెబుకద్నెజరుకి ఇస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అది పశ్చాత్తాపమే దానికి కారణం ప్రియులారా. అట్లాగే నినివే వాసులు నినివే వాసులు ఈ యొక్క పట్టణానికి ఎంతో శోధన రాబోతూ ఉంది అని యోనా చెప్పినప్పుడు వెంటనే పశ్చాత్తాపడి బూడిద రాసుకొని గోని పట్ట కట్టుకొని పశ్చాత్తాపడ్డారు పిల్లారా. అప్పుడు దేవుడు వాళ్ళని శాపం రాకుండా వాళ్ళని రక్షించాడు ప్రియులారా. అది ఎక్కడుంది? పశ్చాత్తాపం వల్లే ఉంది ప్రియులారా. మనం కూడా పశ్చాత్తాపడితే ఆ విధంగానే జరుగుతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే పరిచయుడు సుంకరి గురించి మీకు తెలిసిందే. మరి పరిచయుడు అంటే దేవుని పరిచయం చేసేవాడే, అయినా సరే అతను నీతివంతుడే, మంచివాడే. అయినా సరే గర్వంతో తను చేసి అని గొప్పలు చెప్పుకున్నప్పుడు దేవుడు అతను నీతిమంతుడిగా ఎంచలా. సుంకరి నిజంగా పాపినే, ఆ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు సుంకరి పరిచయుడి కంటే నీతిమంతుడిగా దేవుని చేత తీర్చబడ్డాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ప్రియులారా, మరి సిలువ వేయబడిన ఇద్దరు దొంగలు ఉన్నారు. అప్పుడు ఒక దొంగ ఏమో దేవుని యొక్క శక్తిని ఆయనే దేవుడని గుర్తించలా. మరి రెండవ దొంగ ఏమో మరి దేవుని యొక్క ఆత్మ చేత అతను దేవుణ్ణి చూడగానే ప్రభువా, ఎందుకంటే ఆ దొంగకి ఆయన రాజ్యం, ఆయనకు ఒక రాజ్యం ఉందని గుర్తించాడు, యేసయ్యకి ఒక రాజ్యం ఉందని గుర్తించాడు. గుర్తించి ఏమంటున్నాడు తెలుసా ప్రియుల ప్రియులారా? అయ్యా యేసయ్యా, నీవు నీ రాజ్యానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా ఒక్కసారి గుర్తు చేసుకో ప్రభువా అంటూ ఉన్నాడు ప్రియులారా. అప్పుడు దేవుడు కృపామయుడు కాబట్టి ప్రియులారా, నీవు నాతో పాటే పరదేశిలో ఉంటావు అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా ప్రియులారా, పశ్చాత్తాపం చాలా ముఖ్యమైనది ప్రియులారా, చాలా ముఖ్యమైనది. పశ్చాత్తాపం ఉంటేనే పాపానికి విమోచన ప్రియులారా. నీ తప్పు నీవు తెలుసుకోకపోతే అది ఎంతకాలం ఉన్నా సరే అంతే ఉంటుంది. పాపం నుంచి శాపం నుంచి విమోచించబడలేం ప్రియులారా.